ఈ సినిమాకి వాయిస్ ఓవర్ అనేది చాలా సినిమాని చాలా సన్నివేశాలని హైప్ చేస్తూ ఎనర్జీ ఇచ్చేలాగా ఉంటుంది.
యా,
అలాంటి క్రూషియల్ వాయిస్ ఓవర్ని ఎవరితో చెప్పిస్తున్నారు? ఎన్టీఆర్ రూమర్ కాదని అని చెప్పారు, రూమర్ రూమర్ అని చెప్పారు.
రూమర్ అని చెప్పాను, రూమర్ కాదని రూమర్ అని చెప్పింది. యా,
సో ఎవరితో చెప్పిస్తున్నారు?
లేదండి, total we're going with a dubbing professionals only because we have hardly one week of the time. ఇప్పుడు ఈ టైంలో నేను స్టార్స్ని వాళ్ళ ప్రోగ్రామ్స్ ఈ బిజీలో ఉన్న వాళ్ళని పట్టుకుని తీసుకొచ్చి డబ్బింగ్ చేయించడం అనేది హైలీ ఇంపాసిబుల్. అందుకని right now we're concentrate concentrating on the dubbing professionals. దాని నుంచి ఎంత బాగా ఎన్హాన్స్ చేసుకుని దీని క్వాలిటీ తీసుకురావాలని ఆలోచిస్తున్నాం తప్ప ఇంకా వేరే రూట్లో ఏం ఆలోచించట్లేదు యాజ్ ఆఫ్ now.
కొన్ని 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 సన్నివేశాల మీద అభ్యంతరాలు ఉన్నాయి, వాటిని తొలగించి చేస్తున్నారా రిలీజ్, లేదంటే యాజ్
వాసు గారు వాసు గారు ఇక్కడ సార్.
ఏమీ లేదండి, యాజ్ it is హిందీలో మక్కీ టు మక్కీ అండ్ హిందీ ఏదైతే విజువల్స్ ఉన్నాయో ఆ విజువల్స్ అన్నీ యాజ్ it is ఉన్నాయి.
it ఈజ్గా చేస్తున్నారు?
వాసు గారు ఇక్కడ అంటే సినిమా ఆల్రెడీ నాలుగు వందల డెబ్బై కోట్లు ప్లస్ కలెక్ట్ చేసి అక్కడ ఇంకా సక్సెస్ఫుల్గా వెళ్తుంది.
సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఇప్పుడే పోస్ట్ ఇప్పుడే పంపించారు వాళ్ళు. Yeah,
అయితే సిక్స్ హండ్రెడ్ ప్లస్ అంటే మనకి యాక్చువల్గా అయితే అ- అంత పెద్ద సినిమా మీద ఒక వంద కోట్ల వరకు పరువు నష్టం దావా అనే కేసు కూడా పడింది. దానికి ఏంటంటే రెండే రెండు అంటే ఒక రెండు పేర్లు వాడారు, కనోజీ ఆ, గనోజీ అండ్ కన్హోజీ అని చెప్పి.
ఓకే,
సో మరి ఆ పేర్లు ఇక్కడ ఏమైనా మారుస్తున్నారు అంటే వాళ్ళకి అభ్యంతరం ఉన్నది ఏంటంటే ఆ కుటుంబ సభ్యులకు ఓన్లీ ఆ పేర్ల మీదే. ఆ పేర్లు ఇక్కడ ఏమైనా మారుస్తున్నారు తెలుగు డబ్బింగ్ కాబట్టి ఛాన్స్ ఉంది కాబట్టి, లేదంటే యాజ్ it is వెళ్తున్నారు?
యాజ్ it is అండి. Because వాళ్ళు ప్రొడ్యూసర్స్ ఏదైతే ఇక్కడ చరిత్రాత్మకంగా ఒక దానికి కమిట్ అయి ఉన్నారో వాళ్ళు మాకు అట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ కానీ రెస్ట్రిక్షన్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. అండ్ ఇది I P rights belongs to the very clearly Maddock. We are we are the distributors for this film here in Andhra Pradesh
But ఆయనే సారీ చెప్పారు, ఆ Laxman Utekar అని ఆయనే సారీ చెప్పారు వాళ్ళకి.
చెప్పారు.
మేము
బట్ యాజ్ ఇప్పుడు వరకు అయితే నాకు అట్లాంటి ఇన్స్ట్రక్షన్ అయితే ఏమి ఇవ్వలేదు ఇంకా వాళ్ళు ఏమి.
యా, ఇంత పెద్ద సినిమా వస్తున్నప్పుడు అంటే రష్మిక ఆల్రెడీ మీ బ్యానర్లో చేస్తున్నారు ఆల్రెడీ.
యా
సో మీ బ్యానర్తో మంచి అసోసియేషన్ ఉంది, మరి ఆవిడకి కూడా కొంచెం ప్రమోషన్స్కి ముందుకు వచ్చి ఉంటే కనుక ఇంకా బెటర్ రీచ్ వచ్చి ఉండేది కదా.
యా నేను అప్రోచ్ అయ్యాను, బట్ ఆవిడకి ప్రీ కమిట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
ఎందుకంటే.
బట్ డెఫినెట్లీ
Vicky Vicky
డెఫినెట్ డెఫినెట్గా అమ్మాయి రష్మికని అడిగాను, చెప్పాను కూడా విషయాలు ఇది ఎట్లా ఉంది అనేది. డెఫినెట్ తను కూడా అడ్జస్ట్ చేసి వన్ టూ డేస్ డెఫినెట్గా పార్టిసిపేట్ చేస్తాను అన్నారు ఆవిడ కూడా. I'm waiting for them for their confirmation and all.
Vicky Kaushal.